Happy birthday, OG.
Power star Pawan Kalyan నటిస్తున్న ఓజీపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. వీటిని దర్శక నిర్మాతలు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. వాళ్ళ హ్యాండ్స్ దాటిపోయింది ఈ సినిమా మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్. ఓజీ నుంచి ఏ కంటెంట్ రిలీజ్ చేసినా కూడా క్షణాల్లో సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది. తాజాగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మరొక టీజర్ విడుదల చేశారు. ఇందులో విచిత్రంగా విలన్ తో హీరోకు బర్త్డే విషెస్ చెప్పించాడు దర్శకుడు సుజిత్. పనిలో పనిగా ఇమ్రాన్ హష్మీ లుక్ కూడా రివీల్ చేశాడు. ఏ సినిమాలో ఇమ్రాన్ హష్మీ విలన్ గా నటిస్తున్నాడు అనే మాటే కానీ ఇప్పటి వరకు ఒక ఫోటో తప్ప ఇంకేమీ రాలేదు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆయన లుక్ తో పాటు ఈయన లుక్ కూడా విడుదల చేసి ఇద్దరి అభిమానులను సంతోషపెట్టాడు సుజిత్. ఈ వీడియో కూడా అదిరిపోయింది.
Happy birthday, OG.
ముఖ్యంగా టీజర్ చివర్లో పవన్ కళ్యాణ్ లుక్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇలాంటి స్వాగ్ సినిమాలో ఉంటే ఓజీ దెబ్బకు ఒక్క రికార్డు కూడా మిగలదు. గత కొన్నేళ్లుగా పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయన్ను ఎలాగైతే చూడాలి అని కలలు కంటున్నారో అచ్చంగా అలాగే చూపిస్తున్నాడు దర్శకుడు సుజిత్. దాంతో ఓజీ నుంచి ఏది వచ్చినా కూడా నెత్తిన పెట్టుకుంటున్నారు అభిమానులు. ముఖ్యంగా సుజిత్ ను దేవుడిలా చూస్తున్నారు. తమ దేవుణ్ణి తమకు నచ్చినట్లు చూపిస్తున్న దర్శకుడికి ఏకంగా పూజలు చేస్తున్నారు. రేపు సినిమా ఎలా ఉంటుంది అనేది పక్కన పెడితే ఇప్పుడు టీజర్ పాటల్లో పవన్ కళ్యాణ్ లుక్ చూసి వాళ్ళు ఫిదా అయిపోతున్నారు. సినిమాలో కథ లేకపోయినా పర్లేదు, కేవలం స్వాగ్ ఉంటే సరిపోతుంది అంటున్నారు వాళ్ళు. ఓజీ సినిమా మీద ఉన్న అంచనాలు ఎలా ఉన్నాయో చెప్పడానికి ఆ సినిమా ఫస్ట్ టికెట్ వేలంపాట గురించే చెప్తే సరిపోతుంది. వినాయక చవితి రోజు లడ్డు వేలంపాట వేసినట్లు పవన్ కళ్యాణ్ సినిమా టికెట్ వేలంపాట వేశారు. అందులో రికార్డు ధర పలికింది ఈ టికెట్. హైదరాబాద్ లో పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక ఈవెంట్ లో OG ఫస్ట్ టికెట్ ను ఒక అభిమాని భారీగా బిడ్ చేసి చివరకు 5 లక్షల రూపాయలకు సొంతం చేసుకున్నాడు. ఒక్క టికెట్ 5 లక్షలంటే చిన్న విషయం కాదు. ఈ వచ్చిన మొత్తాన్ని జనసేన పార్టీ ఫండ్ కి ఇచ్చాడు ఆయన. టాలీవుడ్ లో ఒక సినిమా ఫస్ట్ టికెట్ కు పలికిన అత్యధిక ధరలో ఇది ఒకటి. వేలం జరుగుతున్నంతసేపు పవర్ స్టార్ నినాదాలు హాల్ మొత్తం మారుమోగాయి. అభిమానులు బాణసంచా కాల్చి డప్పులు మోగించి ఈ వేడుకను పండుగలా జరుపుకున్నారు. ఓజీపై అభిమానుల ప్రేమ, పవన్ కళ్యాణ్ పై ఉన్న అభిమానం స్పష్టంగా కనిపించింది. సినిమా టికెట్ అసలు ధర కొన్ని వందల రూపాయలు మాత్రమే అయినా దానిని లక్షల్లో కొనుగోలు చేయడం వెనుక పవన్ అభిమానుల భక్తి ఉంది. OG ఫస్ట్ టికెట్ తమ దగ్గర ఉండడం అంటే గర్వ కారణమని వాళ్ళు భావిస్తున్నారు. సెప్టెంబర్ 25న ఈ సినిమా విడుదల కానుంది.
Guess I got the to the Firestone Bridges.